కట్టలు
ఇదిగోండి ఇవన్నీ చెట్టుకు కాసినటివే. మేము వస్తామని ముందరనే తెంపి పెట్టినారు, ఎందుకంటే కోతులు ఉండనేవు కదా, అందుకోసమని ముందరనే తెంపినారు. మా అమ్మ తెంపి పెట్టింది. ఇదిగోండి ఇవి ఇవి కూడా చెట్టువే సీతాఫలం. ఇంకా ఇవి మా అక్కల ఇంటికాడ చెట్టు ఉంది. ఈసారి మా అక్కల ఇంటి దగ్గరకు పోయినప్పుడు ఈ సీతాఫలం పండ్ల చెట్టు కాయలు కాసినటువన్నీ చూపిస్తా. ఇవన్నీ ఎంత బాగా కాసినాయి చూడండి. ఇవి కోతులు తెంపుతాయని తెంపి కవర్లో పెట్టి పెట్టింది, మాగుతాయని మేము వచ్చేసరికి. పండు ఇది మాగింది చూడండి బాగా.
అనేవాడు నువ్వు అన్నీ కూర్చో చల్లగా
అమ్మ పండు ఏరే అన్నకంటే
కాదులే
ఒక్కటి పండు
కొంచెం వాడు వద్దన్నాడు.
తీయ ఉంది,
ఇచ్చింది
ఇంకా చెట్టు మీద మాగితే
బాగుంది, తీయగా.
ఇచ్చలక్క మంచిది.
చెడమని ఏం తిను పండు
తిను పండు
ఉండదు. మొన్న ఒకటి లా మాయినది పైన పోతే ఇంతలా పడదు.
ఈడ వచ్చినా కానీ ఏమన్నావు కోతులు వాళ్ళు పిలిచాడు నేను చెప్పోతాను చెత్త కత్తిరా.
బాగా మాగినాయి ఈసారి సరిగ్గా కాయలేదు. జామకాయలు అయితే భలే ఉన్నాయి కానీ సీతాఫలం కాయలు పడక
తీయగా ఉన్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడు కాయలు. ఇవి ఇంకా కొంచెం గట్టిగా ఉన్నాయి, రేపటికైతే బాగుంటాయి ఇవి.
ఇది అది ఏం తిని
వద్దు ఇది ఉంది.
లే ఇది బాగా మాగింది.
బదల చూడ దానిమ్మ చెట్టు ఎంత పెట్టి ఒరిగింది కింద.
అవల్ల కాయలు కాదు
పడతాయి కాయలు వెనక మళ్ళీ వస్తాయి.
బాలన్న ఇంటికాడ కూడా సీతాఫలం ఒకసారి తెచ్చిండే మొన్న పెద్ద కంటే ఇంత ఇంతలా ఉన్నాయి కాయలు సరే ఊరుకుండే
ఇవి రేపటికైతే బాగా మాగుతాయి.
మాగి అవి ఇంకా రాత్రి వరకు ఉండాలి.
కవర్లు వేసి పెడితే రేపటికి ఇంకా గట్టిగా ఉన్నాయి కొంచెం.
వాళ్ళే లావు కాయలు
నేను అది ఆడ ఉండదు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
కానీ కూడా చిన్న పండుగ పండు లేవు.
తేడా అవి పచ్చి లేదు
ఏది ఇయ్యాలనా?
నాకు కాదు, నాకు చిన్న పండు అనమాట.
జామకాయలు
ఇంకా ఉన్నాయి
డైలీ
అవి పచ్చి. ఇది పిన్ని కొంచెం సువాసన బాగా మాయింది, తీయగా
ఇలా వద్దులేమ్మా, చిన్న బాగుంటుంది.
ఇంకా
కొంచెం తీసుకో.
సీతాఫలం పండు ఇదో
తినాలే ఎంగిల్ చేసిన
మళ్ళీ ఇస్తలే.
గట్టిగా ఉందా?
ఇప్పుడు అంతా వేసినారా ఇక్కడ అంతా పంటలు మాది అని అంతా నాట్లు వేసినారా వరి?
అన్నం తిన్నాక మినుము చేను కాడి పోయి చూసి వచ్చలే, మళ్ళా రేపు పోలేదు
లేకుంటే సాయంత్రం తెంగి అలా అలా టౌన్
ఏడా
కూరలు
షిప్
యా సెంటర్కు
వండుకుంటా.
వేసినారు చూడు.
మినుము చేను కాడి వదిన
వదిన వదిన వదినల చేను కాడికి పోయేద్దామా?
అన్నం తిన్నాక పోరు చల్లవన్నా.
నేను కూడా అమ్మలు పాలు పిండుతున్నారు.
మళ్ళీ సీలింగ్ ఎన్నడే కాలం పెరగలేదు. ఇప్పుడు ఇది పాతం వల్ల అప్పుడు ఎన్ని వెళ్తుంది, ఇంత ఎత్తు పెరిగించినవా?
నువ్వు వచ్చా ప్రసాద్ చేను కాడికి? వదినల చేను కాడికి పోయేద్దామా?
మళ్ళా మన కానాల చేను కసిరెడ్డల చేను ఇంతమైన ఉన్నాయి ఆడదానుల్లో.
మినిమం వేస్తానంట చూసేద్దాం. అనా నువ్వు చూసినావా చేను? చూసినావా
వానికి ఎందుకు తెలుదు,
కానాల చేను?
ఒకటేనా చేయాలి
కానాల చేను చూసినావా?
నీకు తెలియదేమో. వాడు చూడు వచ్చలేడా ఇన్నాళ్ళు.
నాకు కావాల్సింది ఇది ఒకటేనా చేను వెళ్దాం.
పోదాంలే, సాయంత్రం పోదామా?
వాళ్ళు బగ్గీలో అయినా పోతా, నువ్వు నడిచిపోతా. వాళ్ళ వాళ్ళు బగ్గీలో విన దవకిన పోతారు.
అంతా రోడ్లు ఎక్కువ ఇప్పుడు, ఎక్కువ ట్రాఫిక్ అయింది కదా రోడ్ల మీద.
జనవరిలో ఇస్తారంట, జన జనవరి జనవరిలో పెడతారంట.
ఇంకా ఫోర్ లైన్ వేస్తే ఇక్కడ వరకు వస్తుంది చేస్తారంట, ఈడు వరకు వస్తుందా? మాకు కొలత చేసినారా?
ఏడదాకావా ఏడదాకా
ఏమో మీ నాయన కొలిచింటే జనవరిలో ఓపెనింగ్ అని.
కాదురా, ఇది చేస్తే ఈడు వరకు వస్తుందేమో కదా ఫోర్ లైన్ చేస్తే.
ఓ ఆ రోడ్డు అంతానే సెట్లకు పోతాది చూడు.
చలో
ఆ రోడ్డు అంతానే సెట్లకు పోతాది.
పోతుంది ఇంకా ఆ నుంచి ఈడికి పోయి మనది కూడా పోతుంది, చాలా పోతుంది.
ఇచ్చలే.
యావో
ఏమో అబ్బా మీ నాయన కొలిచింటే ఆటికి వచ్చిందంట. ముప్పై అడుగులు రోడ్డు, రోడ్డు సెంటర్ వేస్తే ముప్పై అడుగులు అంటే మన కరపాకు మన కరపాకు చెట్టు కాడికి వచ్చిందంట.
అవతల ఇవతల మరి
వచ్చి ఇక్కడికి వచ్చాది మన బాధ.
ఏమి చేస్తారంటనా?
అయిపోయింది ఇక్కడ మన ట్రాన్స్ఫారం కాడ గడ్డలో పోసి
సరే సరే ఆవులే గడ్డి
అది వేస్తాను నేను.
అన్నం
తింటావా ఇది సీతాఫలం?
జనవరి జనవరిలో
అవి పచ్చి కూడా సువాసన ఇవే
ఇవి రేపు
మొదలు పెడతారంట, అప్పుడు తెలుస్తుంది.
ఇచ్చారులే పడుతుంది.
ఈ జాంపండు మాగినాయి చూడు.
అల్లం వేసి
ఈయన ఇవి జాంపండు సీతాఫలం పండు చిన్నగా వస్తాయి. ఇంకా నాకే తెలుసు అంటాడు సీతాఫలం పండు తింటాడు.
చిన్న పండు తింటానంట
ఆహా, ఇవి చిన్న పండు అయితే సీతాఫలం తింటాడులే.
తిన్నీలే
జామ పండు తీసుకో, అట్లా లావు తిన్నాయి.
ఇలా వద్దు తిన్నా ఇలాంటి అది చెట్టుది మనం.
ఏందిరా
ఏమున్నాయా?
తింటా వాడు తినాడు.
ఇది తింటావా జాంపండు తింటావా? పట్టుద్దా?
ఏ గట్టిగా
తినలేదులే.
మన చెట్టుదే మెత్తగా ఉంటాయి.
తినాలే వదిలే పండ్లు నచ్చాయంటే
వాడు నిన్న వద్దన్నాడు, మేము తిన్నాము ఎండ పొద్దున. ఎర్రగా మాగింటే మీ నాయన తెంచినాడు.
ఎంగిల్లంట
ఇచ్చలే ఇచ్చలే ఎదురబ్బా మామ కంటే ఇచ్చా.
ఎంగిల్ వేసినారు తాతకి.
కదా.
ఇది తింటావా?
అది ఇచ్చింటే తినలేదు
వాడు తినడు. నాకు నాకు సైగ తెచ్చా, నాకు సైగ తెచ్చా.
ఇద్దరా తిను.
తాత అన్నం తిని పానిచ్చిన కానీ నువ్వు ఎందుకు చేసి నేను నేను తినాలన్నా అంటాడు. వా నేను పెడితే కనుక తింటాడు. ఏముంటుంది అది తిన్నాడు పాపము. ఇచ్చిన ఇచ్చిన వేస్తూ ఏముందని తింటాం వానికి
లేదులే అది లేదులే.
అదే కదా.
ఇవాళ. రే మాగినాక తిందువులే రేపు చాలు.
తింటావా?
వచ్చాదంటలే కరెంటు వచ్చాదంటలే.
వా కర్మలే అరసాకు కొంచెంసేపు.
వచ్చానే అన్నం పెట్టి అది మిక్స్ చేసి
అది రోడ్డు సెంటర్ చేస్తారో
ఇప్పుడు అమ్మ
పిండి
చేయరా?
భక్షాలు కాలుస్తుందంటే తింటావా తినవా?
ఆడబెట్టినావా మరి?
అది సెంటర్ చేయరా ఆ రోడ్డు?
పిండి ఆడబెట్టినావా?
ఆ రోడ్డుని సెంటర్ చేసి అవతల పోవాలి, అవతల పోవాలి. ఆ రోడ్డుని సెంటర్ చేయకుంటే ఇట్లా పోతుంది చాలా.
ఇవాళ అన్నీ
రోడ్డు సెంటరా?
అయిపోయి అన్నీ కాల్చుకొచ్చిన
రోడ్డు సెంటర్ అనేనా?
ఆ రోడ్డు సెంటర్ చేస్తే ఇంకా అయితే
అంటే రోడ్డు మీద చెట్లు
ఇంకా మళ్ళీ అటంటే ఇంకా
పోదు,
ఆ చెట్టు ఉండదు.
ఈడి వరకు ఎందుకు రాదు ఇంకా?
ఇంత దూరం రాదు.
రోడ్డు సెంటర్ చేయకుంటే ఖర్చు ఎక్కువ వస్తుంది గవర్నమెంట్కు. ఇదంతా మళ్ళా తో కొనడగా తోగాల.
ఇంకా కొనాలి కదా,
లోతు సుమారుగా ఒక పది అడుగుల లోతు తీసి కింద కంకర వేయాలి.
గ్యారంటీ పోతాయప్ప పిల్లలు.
బెడ్ వేయాలి.
పోతాయి వాళ్ళ ఉండవు.
అయినా ఆ పక్క తీయకుంటే వీళ్ళు ఎట్లా ఒప్పుకుంటారు?
మనది మీ నాన్న కొలిచింటే మన
ఎవరు వండుకుంటారు అట్లా.
రెండు పక్కల సమానంగా తీస్తారు, రోడ్డు సెంటర్ చేస్తారు, రోడ్డు చెట్లకు పోతుంది.
అందాసు వీటికి వచ్చి అంటారు పది రూపాయలు చెట్టు కాడి
లేమా ఎక్కువ వస్తుంది.
సైడ్కు రెండు రెండు సైడ్లు సమానంగా తీయాలి.
వచ్చే రాని ఇంక అంత ఆగపోతే ఏం చేస్తాం?
ఏంది అంత దూరంలా
మాగలేదులే తిందు రేపు. అది గట్టిగా ఉన్నాయి, నువ్వు తినలేవు.
రోడ్డు కానంటేనే ఈడికి వచ్చి ఈడికి వచ్చి ఈడికి
ఆగిపోతుంది.
వచ్చాలే.
ముప్పై ముప్పై అడుగులే.
అవునైనా వచ్చినాక మళ్ళీ రోడ్డు పక్కన వదలొద్దు స్థలం మళ్ళా.
మన చెట్టు వరకు వస్తుంది.
ఏంది
ఆహా
రోడ్డు కాదని ఈ ఈ వల్ల ముప్పై అడుగులు, ఆ వల్ల ముప్పై అడుగులు అండి.
మా మళ్ళా వదలాలి కదా.
ఆ రోడ్డు
ఇంకా అంతా దానిలేకేనా? ఇంకా?
ముప్పై అడుగులు అంటే ఇది వస్తుంది మళ్ళీ.
అదే నేను చెప్పలే.